గుణత్రయ విభాగ యోగం ఐదవ శ్లోకం. సత్వం రజస్తమ ఇతి గుణా ప్రకృతి సంభవ నిబద్ధంతి మహాబాహో దేహే దేహేనమవ్యయం. మరోసారి, సత్వం రజస్తమ ఇతి గుణ ప్రకృతి సంభవ నిబద్ధంతి మహాబాహో దేహే దేహేనమవ్యయం. సత్వ రజస్తమో గుణాలు మూడు కూడా మాయ వల్ల ఏర్పడుతున్నాయని ముందే చెప్పుకున్నాం కదా. ఎవరైతే ఈ దేహాన్ని ధరించిన జీవుడున్నాడో అతని దేహమే తాను అనే భ్రమ గురి చేస్తుంటాయి. మాయ ఈ మూడు గుణాలను ఆవరించి ఉంటుంది. ఇంకా సులభంగా చెప్పాలంటే కొన్ని పల్లెటూళ్ళలో పొలాల గట్టుల దగ్గర మర్రి చెట్టు తాటి చెట్టు కలిపి కనపడుతుంటాయి. ఒక తాటి చెట్టు జీవుడు అనుకోండి, నిటారుగా దానికి లక్షణానికి తగ్గట్టుగా పొడుగ్గా ఉంది. ఒక పక్షి దాని పై భాగంలోనూ కింద భాగంలోనూ ఒక మరికాయ తిని విత్తనాలు వదిలి వెళ్ళిపోయింది. కొంతకాలానికి వర్షం పడగానే ఆ విత్తనం మొలకెత్తి పెద్దదై తాటి చెట్టును చుట్టేసి పూర్తిగా కనపడకుండా తనతో కలిపేసుకుంటుంది. ఆ పక్షి పూర్వజన్మ తాలూకు పుణ్యమో పాపమో దాని ఫలం అనుకోండి. ఆ విత్తనం త్రిగుణాల్లో ఏదో ఒక గుణం. వర్షం పడడం అంటే ఋతువు లేదా కాలం రావడం. మొలకెత్తిన మర్రి చెట్టు మాయ. ఇది ఎంతగా పెరిగిపోయింది అంటే తాడి చెట్టును చుట్టేసి తన ఉనికిని మర్చిపోయేలా చేస్తుంది. ఈ జీవుడు పరమాత్మను లీనమవ్వాలి అంటే తొలగించబడాలి. ఈ తాడి చెట్టును తొలగించాలంటే చుట్టూ ఉన్న మర్రి చెట్టును తొలగించాల్సిందే, అంటే మాయ తొలగించుకోవాలి అని భగవానుడు చెప్తున్నాడు. కిందటి శ్లోకంలో కౌంతేయ అంటే కుంతీపుత్రుడని, ఈ శ్లోకంలో మహాబాహు అంటే కండలు తిరిగిన బాహువులు గలవాడని, ఇవన్నీ అర్జునుని సంబోధనానికి సంబంధించి వ్యాసుడు లేదా కృష్ణుడు ఉపయోగించిన సంబోధనలు. వాటికి నేను అంత ప్రాధాన్యం ఇవ్వడం లేదు, ఎందుకంటే శ్లోకంలో ప్రధానమైన అర్థం ఉందో దాన్ని కాస్త వివరంగా చెప్తాను అంతే.